ప్రియ మిత్రులారా, ఈరోజు అవివేకం గురించి అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మనకు తారసపడుతున్న వాళ్ళలో చాలా మంది నా అంత మనగాడు జగతిలో లేడు, నేనే ఇంద్రుణ్ణి చంద్రుణ్ణి అని విర్రబీగుతూ ఉంటారు. కానీ వాస్తవంగా అసలు తెలివైన వారు ఎవరు, తెలివి హీనులు ఎవరు అనేది మనము నిశితంగా గమనించిన తర్వాతనే అడుగులేయటం మంచిది. అందులో భాగంగానే ఈ వీడియో ముఖ్యంగా అవివేకం అవివేకం అని ఎవరిని అంటారు అని మీకు ఒక చిన్న కథ ద్వారా తెలియజేయాలి. ఎందుకంటే మనం చిన్నప్పుడు పిల్లలకి వివిధ రకాల కథలు చెప్పే క్రమంలో ఇలాంటి కథలు మన అమ్మమ్మలు, తాతమ్మలు మరియు తాతయ్యలు రకరకాలుగా ఇలాంటి కథలు చెప్పేవాళ్ళు పూర్వకాలంలో. అంటే ఇది అందరికీ అర్థం అవ్వాలనే రీతిలో చెప్పాలనే ఉద్దేశంతో ఈ కథ దీన్ని క్రోడీకరించడం జరుగుతుంది మిత్రులారా. పూర్వకాలంలో ఒక అడవి, అడవిలో ఒక చీమ ఉరుకుతూ పో పోతున్న క్రమము. అంటే చీమ ఎప్పుడైతే ఉరుకుతూ పరిగెడుతుందో అది చూసిన ఒక ఎలుక, చీమ చీమ ఎందుకు పరిగెడుతున్నావు అని అడగడం జరిగింది. అప్పుడు చీమ, లేదు, నాకంటే పెద్ద జీవి నన్ను తినాలని, నన్ను భుజించాలని నా వెంట పడుతుంది అని అర్థమైంది. కాబట్టి నా ప్రాణ రక్షణకై నేను తప్పించుకోవడానికి ఈ విధంగా పరిగెడుతున్నానని చెప్పడం జరిగింది. అది విన్న ఎలుక, అయ్యా ఏదో ప్రాణి, ఏదో పెద్ద ప్రాణి చీమకే పరుగెట్టడం చూసిన ఎలుక కూడా అడిగిన తర్వాత, అరే నేను కూడా బతకాలి, నన్ను కూడా కబళిస్తే నా ప్రాణం పోతుందని ఎలుక కూడా భయపడుతూ పారిపోవడం చూశారు జరిగింది. అంటే ఎలుక కూడా భయపడుతూ పోవడానికి సిద్ధమై పారిపోవడం మొదలెట్టింది. ఈ క్రమాన్ని చూసినటువంటి కొద్ది దూరం పోయిన తర్వాత ఒక కుందేలు చూసి అడిగినాయి, ఏమమ్మా ఎందుకు ఉరుకుతున్నారంటే, లేదు లేదు, నాకు ఒక పెద్ద జీవి కనపడ్డది, అది నన్ను భుజించాలని నా వెంట పడుతుందని భావించి ఉరుకుతున్నా, ప్రాణ రక్షణకే పోతున్నానని చెప్పింది. సరే, అదే విధంగా ఎలుక కూడా ఎస్ నేను కూడా రక్షించుకోవాలని ఉరుకుతు ఉరుకుతున్నా, పారిపోతున్నా అని చెప్పడం జరిగింది. అది విన్న కుందేలు కుందేలు కూడా అయ్యా నేను కూడా బతకాలి, నేను కూడా నా ప్రాణాన్ని రక్షించుకోవాలని పరుగుడటం స్టార్ట్ చేశారు. ఎలుక, చీమ, కుందేలు ఈ మూడు పోతున్న క్రమాన్ని చూసినటువంటి ఒక దగ్గర గుంటనక్క చూసి ఏమైందని చెప్పడం జరిగింది. సేమ్ కథ రిపీట్. అయ్యా అయ్యా మీ ప్రాణాన్ని మీరు రక్షించుకోవడానికి పోతున్నారు, ఎంత పెద్ద జీవియో ఏమో మనకెందుకు, నేను కూడా నాకు నేను బతకాలి, రక్షించుకోవాలి అని తెలివైన నక్క గుంట నక్క కూడా వాటితో పాటు పరిగెట్టడం స్టార్ట్ అయింది. కొంత దూరం పోయిన తర్వాత గుంట నక్క అలిసి సొలిసి చెట్టు కింద కూర్చుంటే ఇవి కూడా పక్కన చేరాయి. ఎందుకు అసలు ఎవరు జీవి ఏందని చీమను ముందు అడిగారు. చీమ అడిగేసరికి, లేదయ్యా నేను చిన్న జీవిని, నా ప్రాణం చిన్నదే కదా, పెద్ద గండు చీమ, పెద్ద చీమ, చీమల రకాలు ఉంటాయి కదా, నా వైపు వస్తుంటే అమ్మ నేను అయితే బతకలేను, నా ప్రాణాన్ని రక్షించుకోవాలి, నేను పారిపోతున్నా అని చెప్పింది. అమ్మటే అక్కడ ఉన్నటువంటి కుందేలు, ఎలుక, గుంటనక్క కళ్ళెర్ర చేసి చీమకేసి చూశాయి. చీమ ఒకటన్నది, అవునయ్యా నన్ను చంపి నా ప్రాణం పోతుంది అన్నానే గాని మీ జోలికి వస్తే మిమ్మల్ని కూడా చంపగలదు, చంపుతారు, చంప లేకుంటే మీ ప్రాణాలు కూడా తీస్తారని అన్నానా అని చీమ చెప్పింది. అప్పుడు వాళ్ళు వాళ్ళ తెలివి తక్కువ తనాన్ని అర్థం చేసుకుని తల దించుకున్నారు. కాబట్టి మిత్రులారా, మనం కూడా సమాజంలో అడుగేసే క్రమంలో చాలా మంది చాలా రకాలుగా ఉంటారు. ఎవడు ఎటువంటి వాడో కూడా అర్థం చేసుకోలేక అవివేకులను కూడా మనం పొగుడుతుంటాం, పనికిరాని ముండా కొడుకులను కూడా నాయకుడుగా వర్ణిస్తుంటాం. ఆయన నాయకత్వ లక్షణాలు లేకుండా లోభీ గుణముతో మందిని ముంచి దుర్బుద్ధితో బతికే దుర్మార్గులను కూడా నాయకులుగా పరిగణించబడతారు. అటువంటి వాళ్ళని కూడా మనం సమర్థిస్తాం. కాబట్టి దయచేసి ఇక నుంచి మీరు కూడా ఈ కథ విన్న తర్వాత ఎస్ అవివేకం అవివేకం వంతులని, అవివేకం అవివేకంతో ఉన్నటువంటి వ్యక్తులని ఎప్పుడు చీడ పురుగులుగా, బుద్ధిహీనులుగా, జ్ఞానహీనులుగా అర్థం చేసుకోవడం కాకుండా వాళ్ళ వారితో దూరంగా ఉండి వారి సలహాలు సూచనలు పాటించక వాళ్ళు చేసే పనిలో కూడా మనం నిమగ్నం కాకుండా వారు బుద్ధిహీనులుగా అర్థం చేసుకుని మీ పని మీరు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని తెలియజేస్తూ ఈ కథలోని ఈ అవివేకాన్ని కూడా నలుగురికి చేరే విధంగా మీరు చేస్తారని ఆశిస్తున్న మీ POWER KOTESWARA RAO. సర్వేజనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్కారం.